Mahabubnagar municipality chairman, vice chairman ఎన్నిక జరిగింది. చైర్మన్గా ఆనంద్ గౌడ్ గారు, వైస్ చైర్మన్గా షబ్బీర్ అహ్మద్ గారు ఎన్నికయ్యిండ్రు. చైర్మన్కు మా పార్టీ తరఫున ఏకగ్రీవంగా ఒకరే అభ్యర్థి ఉండే, వారినే ప్రపోజ్ చేసినాం. వైస్ చైర్మన్కు మా పార్టీలోనే ఇంకొక ముగ్గురు అభ్యర్థులు ఆశపడ్డరు. అందరు కౌన్సిలర్లను కూర్చోబెట్టుకొని అందరి అభిప్రాయాలు తీసుకొని ఏకగ్రీవంగా షబ్బీర్ అహ్మద్ గారి పేరును ప్రపోజ్ చేయడం జరిగింది. గత నాలుగు సంవత్సరాల్లో మున్సిపాలిటీలో సరైన చర్చ కానీ సరైన అభివృద్ధి కానీ జరగలే. కౌన్సిల్ ఉన్నదే పట్టణంలోని సమస్యల గురించి అన్ని పక్షాలు చర్చ జరిపి దానికి సమాధానం వెతికి ఎక్కడ నిధులు అవసరమో అక్కడ సమన్వయంతో ఆ నిధులను కేటాయించుకొని ఖర్చు చేసుకోవాలి. అందుకే మనము ఎంపీలు ఉన్నా, ఎమ్మెల్యేలు ఉన్నా, మంత్రులు ఉన్నా మున్సిపాలిటీలను ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు ఈరోజు నుంచి ప్రజాస్వామ్యబద్ధంగా మున్సిపల్ కౌన్సిల్లో మహబూబ్ నగర్ గురించే చర్చ జరుగుతుంది, పట్టణం గురించే చర్చ జరుగుతుంది, పట్టణ ప్రజల యొక్క సమస్యల గురించి, వార్డులో సమస్యల గురించి చర్చ జరుగుతుంది. మనం ఎన్నుకున్న చైర్మన్ గారు చాలా అనుభవజ్ఞుడు, పట్టణ సమస్యల గురించి పూర్తిగా అవగాహన ఉన్నవాడు, గత రెండు మూడు పర్యాయాలు మెంబర్గా పనిచేసిన అనుభవం వారికి ఉంది. వారు ఖచ్చితంగా మహబూబ్ నగర్ పట్టణ ప్రజలు మెచ్చే విధంగా ప్రజలు, కౌన్సిలర్లు వారికి ఇచ్చిన బాధ్యతను నిష్పక్షపాతంగా ప్రజా సంక్షేమం కోరి ఆ బాధ్యతలు నిర్వహిస్తారని చెప్పి మేమందరం కూడా నమ్ముతున్నాం. అలాగే వైస్ చైర్మన్గా ఎన్నికైన షబ్బీర్ అహ్మద్ గారు సీనియర్ కౌన్సిలర్, మూడుసార్లు ఎన్నికైనరు. వారికి కూడా అనుభవం ఉంది, పరిపాలన అనుభవం ఉంది, ప్రజా సమస్యల పట్ల స్పష్టమైన అనుభవం ఉంది. అందుకే వారు మా పార్టీ సమ్మతితోటి, కౌన్సిలర్లందరి సమ్మతితోటి వైస్ చైర్మన్ అభ్యర్థిగా నిలిచి గెలిచారు. నేను ఈరోజు మా చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అలాగే మహబూబ్ నగర్ పట్టణాన్ని ఒక కొత్త దిశలోకి తీసుకొచ్చిన మా అందరు కౌన్సిలర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మార్పు కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఆ ప్రజల అభీష్టం మేరకు ఆ మార్పు కోసం రకరకాల పార్టీల్లో ఉన్నవారు ఈరోజు కేవలం మహబూబ్ నగర్ ప్రజల కోసం, మహబూబ్ నగర్ అభివృద్ధి కోసం అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ జెండా కిందికి రావడం అనేది చాలా సంతోషకరమైన పరిణామం. పైన ముఖ్యమంత్రిగా మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యేగా నేనున్నా. ఖచ్చితంగా మహబూబ్ నగర్ పట్టణానికి మేమందరం కలిసి ఒక టీం లాగా పనిచేసి చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్సు అతి ఎక్కువ నిధులు మహబూబ్ నగర్ పట్టణానికి తీసుకురావాలని కృషి చేస్తాం. ఇంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరిగినందుకు నేను బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లను కూడా అభినందిస్తూ ఉన్నా. ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరిగింది. దానికి వారు కూడా సహకరించిండ్రు. ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో మళ్ళీ మహబూబ్ నగర్కు ప్రజాస్వామ్యం తిరిగి వచ్చింది అన్న చందంగా కౌన్సిల్ హాల్లో ఈరోజు చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరిగింది. అలాగే అడిషనల్ కలెక్టర్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్న మున్సిపల్ సిబ్బందికి, అలాగే పోలీస్ సిబ్బందికి, బందోబస్తు ఏర్పాటున పోలీస్ ఏర్పాటు చేసిన పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఇప్పుడు మాకు బీఆర్ఎస్ అయిందా కాంగ్రెస్ అయిందా అని కాదు, మార్పు జరగాలి, ప్రజాస్వామ్యం గెలవాలి. అందుకోసమే ఈరోజు అన్ని పార్టీల వాళ్ళు వచ్చి కొత్త శకానికి నాంది పలకాలి మహబూబ్ నగర్లో. ఈ తారతమ్యాలు, ద్వేషభావాలు, ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవడము, అన్నదమ్ముల మధ్య పంచాయతీ, భూములు కబ్జాలు చేయడము, ఇవన్నీ కూడా ఉండకూడదు. ఒక ప్రశాంతమైన వాతావరణంలో మహబూబ్ నగర్లో పరిపాలన కొనసాగాలి అని చెప్పి ఆ మార్పుకు వాళ్ళు శ్రీకారం చుట్టినారు ఎమ్మెల్యే ఎలక్షన్స్లో. అన్ దానికి కొనసాగింపుగా ఈరోజు కౌన్సిలర్లందరూ కూడా నిర్ణయం తీసుకొని ప్రజలు ఏదైతే తీర్పు కోరినరో మార్పు కోసం దానికి అనుగుణంగా మేము నడుచుకోవాలని చెప్పి ఇక్కడికి వచ్చిండ్రు. సరే, వాళ్ళు ఏమైనా మాట్లాడుకొని మేము ఏమి కూడా ఎవరిని విమర్శ చేయదలుచుకోలేదు. మేము యాక్షన్లో మా పనితనం చూపిస్తాం. ప్రజల దగ్గరికి పోయి వాళ్ళ సమస్యలను పరిష్కరించే దాంట్లోనే మేము ఇరవై నాలుగు గంటలు ఉంటాం తప్ప రాజకీయాలు చేయదలుచుకోలేదు. అనవసరంగా ఒకరి మీద వ్యక్తిగతమైన విమర్శలకు పోదలుచుకోలేదు. సిద్ధాంత సిద్ధాంతపరమైన విమర్శలే ఉంటాయి తప్ప వ్యక్తిగతమైన విమర్శలు కానీ వ్యక్తిగత కోపాలు కానీ ఖచ్చితంగా మేము ఇప్పుడు ఏదైతే మా కౌన్సిల్ ఉందో, ఈ టీం ఉందో, మా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మిగతా కౌన్సిలర్లు అందరూ కూడా మేము ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజల సమస్యల పట్లనే మా దృష్టి ఉంటుంది. ఇప్పటి నుంచి దాని మీదనే మేము కేంద్రీకరిస్తాం తప్ప చిల్లరమల్ల రాజకీయాల జోలికి మేము పోదలుచుకోలే ఈ సంవత్సరం. ఎందుకంటే నాలుగు సంవత్సరాలు వృధా అయినాయి.
ఈ రాబోయే సంవత్సర కాలం పాటు ఖచ్చితంగా ప్రజల్లోకి అందుబాటులో ఉంటాం. మా కౌన్సిలర్లు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మేమందరం కూడా రాబోయే రోజుల్లో ప్రజల దగ్గరికి వార్డుల వార్డులలోనే తిరిగి ఆ సమస్యలు ఏమున్నాయి, దానికి పరిష్కారం ఎట్లా వెతకాలి అన్న దాని మీదనే మా దృష్టి కేంద్రీకరిస్తాం.
ముఖ్యంగా మన మహబూబ్నగర్ ముద్దుబిడ్డ సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు అలాగే జూపల్లి కృష్ణారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆరు గ్యారెంటీలు అంటూ వాళ్ళు చెప్తే ఏడో గ్యారెంటీకి ఇచ్చిన మన అన్న యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఈరోజు మహబూబ్నగర్ ప్రజలు ప్రశాంతంగా ఉండాలి, మహబూబ్నగర్ ప్రశాంతంగా ఉండాలని ఒక గ్యారెంటీ ఇచ్చి అలాగే ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాననే దానికి నిదర్శనంగా ఈరోజు చైర్మన్ ఎన్నిక కల్లారా చూశారు. ఈరోజు వైస్ చైర్మన్ కూడా ఎలాంటి అంటే ఎవరిని కూడా విభేద విభేదాలు లేకుండా అందరితో కూర్చోబెట్టి మళ్ళీ అది కూడా ఒక కాంప్రమైజింగ్గా మాట్లాడడం అంటే ఎట్లా ఉంటుంది అనేది చూసాం ఈరోజు మనం అందరం. ముఖ్యంగా మహబూబ్ నగర్ పట్టణ ప్రజలు అందరూ ఆశించినట్టుగా వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పట్టణ అభివృద్ధికి మేము ముందుంటామని చెప్పి, అలాగే మమ్మల్ని నమ్మి ఈరోజు మా ఎంబడున్న కౌన్సిలర్స్ అందరూ కూడా వాళ్ళు ఈరోజు పడుతున్న వాళ్ళు అంటే వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ లేకపోవడం వల్ల ఈరోజు వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో, ఈరోజు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎలా ఇచ్చిండో అనేది వాళ్ళు ఈరోజు అంటే ఎలక్షన్లో సార్ను మా యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారిని చూశారు. వాళ్ళందరినీ పిలిపించి మీకు ఎవరు చైర్మన్గా సమ్మతం, ఎవరు వైస్ చైర్మన్గా సమ్మతం అని వాళ్ళని పర్సనల్గా మాట్లాడి తీసుకోవడం అంటే వాళ్ళందరూ చాలా సంతోషపడ్డాడు. అంటే మాకు ఇప్పటి వరకు కూడా ఏ ఎలక్షన్ అయినా కూడా ఏ విషయం కూడా చివరి నిమిషంలో వాళ్ళు ఏం చెప్తా చెప్పుకోవాలి. ఈరోజు అందరినీ అభిప్రాయం తీసుకొని మమ్మల్ని అడిగి నిజంగా ఎలక్షన్ చేయడం అంటే చాలా సంతోషంగా ఉందని కూడా చెప్పారు. ముఖ్యంగా మహబూబ్నగర్ అభివృద్ధిని తీసుకుంటే చాలా చోట్ల మనకు అభివృద్ధి జరగలేదు, చాలా ఇబ్బందికరంగా ప్రధాన సమస్యలు చాలా ఉన్నాయి. అలాంటి సమస్యలపైన దృష్టి తీసుకెళ్ళి మా ఎమ్మెల్యే గారిని వారి నిధులతో కానీ, ముఖ్యంగా బకాయిలు చాలా మహబూబ్నగర్లో చాలా బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలైన వసూలు కూడా వాళ్ళందరికీతో వాళ్ళందరికీ కలుపుకొని కూడా అధికారులతో కలుపుకొని ఆ బకాయిలను వసూలు చేసి మన పట్టణాభివృద్ధి కూడా ముందుంటామని తెలియజేస్తున్నాము. మీరు అన్నట్టుగా ఒక విలేకరి ఇంతకుముందే క్వశ్చన్ చేశారు కోర్టులు అనే సమస్య గురించి. అంటే నిజంగా అందరూ మెజార్టీ కౌన్సిలర్స్ అందరూ కూడా నో కాన్ఫిడెన్స్ పెట్టిన రోజే రాజీనామా చేయాలి. దాన్ని చిత్ర విచిత్రంగా కోర్టులకు వెళ్తూ లాస్ట్కు నిన్న మధ్యాహ్నం కూడా ఒక రిట్ పిటిషన్ వేయడం జరిగింది. అంటే వాళ్ళకి ఎలా కూడా మింగుడు పడడం లేదు. అండ్ వాళ్ళు ఈరోజు కూడా వాళ్ళు ఇంకా కోర్టులు కేసులు అంటూనే తిరుగుతున్నారు. కానీ ఎక్కడ కూడా వాళ్ళకే వాళ్ళ వాళ్ళ వాళ్ళకే వదిలేస్తున్నాం. వాళ్ళ ఎలా ఉంది, వాళ్ళ ఈరోజు వాళ్ళకు పిచ్చి పట్టినట్టుగా ఉంది. ముఖ్యంగా మమ్మల్ని నమ్ముకున్న మహబూబ్నగర్ పట్టణ ప్రజలు అందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు.
आज बड़ी खुशी की बात है, शहर महबूब नगर में चेयरमैन और वाइस चेयरमैन नए मुंतखब हुए हैं। और सबसे बड़ी खुशी की बात है, शहर महबूब नगर में आज कांग्रेस पार्टी ने एक मुस्लिम माइनॉरिटी को वाइस चेयरमैन बना के गंगा जमुना तहजीब की एक मिसाल कायम करी। गुज़िश्ता पैंतीस साल में रामावली के रज़ाक साहब थे, उसके बाद आज मुझे मुंतखब किया गया है। मैं इस मुंतखब के मौके पर मैं हमारे हरदिल अजीज़ हमारे एन एम श्रीनिवास रेड्डी साहब और कांग्रेस पार्टी के सभी क़ायदीन को, पूरे बड़े बड़े क़ायदीन को मैं शुक्रगुज़ार हूँ। और शहर महबूब नगर और मेरे साथ जो काउंसिल में जो मेरे साथ काउंसलर जो पार्टिसिपेट हुए हैं, मुझे जो कामयाबी के लिए मेरे साथ दिए हैं, मैं सबका तहे दिल से मैं शुक्रिया शुक्रगुज़ार हूँ। और शहर महबूब नगर में हमारे हरदिल अजीज़ हमारे एम एल ए साहब और हमारे चेयरमैन और हमारे साथी काउंसलर्स के साथ हम लेकर बचे सो एक साल में, चार साल तो चले गए चले गए छोड़ दिए, बचे सो आने वाले एक साल के अंदर हम इंशाअल्लाह ज़्यादा से ज़्यादा काम लाकर, हमारे रेवंत रेड्डी साहब भी हमारे डिस्ट्रिक्ट के ही है, मैं रेवंत रेड्डी साहब का भी तहे दिल से शुक्रगुजार हूँ। और साथ ही साथ हमारे यही डिस्ट्रिक्ट के रहने की वजह से हमारे एम एल ए साहब को और हमारे नए मुंतखब चेयरमैन हमारे आनंद साहब, मैं मिलकर हमारे एडवाइस लेकर हैदराबाद जाकर ज़्यादा से ज़्यादा बजट लाकर हम शहर महबूब नगर कर हम मॉर्निंग वॉक कर कर हम मशवरा कर कर शहर के बड़े इंटेलेक्चुअल इंटेलेक्चुअल का मशवरा लेकर हम पूरी तरह हर वार्ड्स में फिर कर इंशाअल्लाह हर वार्ड के डेवलपमेंट करेंगे, हर वार्ड को एक तरक्की के डोर पर लेके जाएंगे इंशाअल्लाह।